స్వాగతం. ఈరోజు మనం లేవీయకాండము 24వ అధ్యాయంలోకి కొంచెం లోతుగా వెళ్దాం.
అవును.
ఇది చిన్న అధ్యాయమే అనిపించినా ఇందులో చాలా విషయాలున్నాయి కదండి. అంటే నిత్యం వెలిగే దీపం, దేవుడి సన్నిధిలో పెట్టే రొట్టెలు, ఆ తర్వాత ఒక డ్రామా లాంటి సంఘటన, దానిమీద కొన్ని చట్టాలు.
ఖచ్చితంగా చాలా కీలకమైన అంశాలివి.
మనం ముఖ్యంగా వీటిని పరిశీలిద్దామనుకుంటున్నాను. దీపం ఎప్పుడు ఎందుకు వెలగాలి? ఆ రొట్టెల వెనుక అర్థమేంటి?
అవును.
మరి దైవదూషణ లాంటి వాటికి అంత కఠినమైన శిక్షలు ఎందుకు పెట్టారు? అసలు ఈ నియమాల ఉద్దేశమేంటి?
వాటి ప్రాముఖ్యత ఏంటో చూద్దాం.
అవును, ఆ కాలం వాళ్లకి ఇవి ఎంత ముఖ్యమో అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. సరే, మొదలు పెడదామా?
ప్రారంభిద్దాం.
ముందుగా ఎప్పుడు వెలిగే దీపం సంగతి. దీని గురించి అసలు ఆదేశమేంటి? ఇదేదో మామూలు దీపం కాదు కదా?
అస్సలు కాదు. ఇది చాలా ప్రత్యేకమైనది. చూడండి, ఇస్రాయేలీలు ఆ దీపం నిరంతరం వెలగడానికి ఏం తీసుకురావాలంటే ప్రదీపం కొరకు దంచి తీసిన అచ్చమైన ఒలీవ నూనె.
దంచి తీసిన అచ్చమైన అంటే నాణ్యత చాలా ముఖ్యమన్నమాట.
అవునవును. కేవలం ఒలీవ నూనె కాదు, ఈ పదాలు దాని స్వచ్ఛతను, శ్రేష్ఠతను నొక్కి చెబుతున్నాయి. అంటే దేవుని సన్నిధికి మనమిచ్చేది అత్యుత్తమంగా ఉండాలి అనే భావన.
ఓ, మరి దీన్ని ఎక్కడ పెట్టేవారు? ఎవరు చూసుకునేవారు దీన్ని?
దీనిని ప్రత్యక్షపు గుడారంలో, అంటే ఆ రోజుల్లో దేవుని ఉనికికి కేంద్రంగా ఉండే ఆ పవిత్ర స్థలంలో, అతి పవిత్ర స్థలానికి బయట ఆ శాసనాలున్న పెట్టె ముందుండే అటతెరక ముందు పెట్టాలి.
ఓకే.
ప్రధాన యాజకుడైన అహరోన్, ఆ తర్వాత ఆయన కొడుకులు వాళ్ళు దీన్ని ప్రతిరోజు సరిచేస్తూ ఉండాలి.
ప్రతిరోజునా?
అవును, సాయంకాలం నుండి ఉదయం వరకు, అంటే రాత్రంతా యెహోవా సన్నిధిలో అది వెలుగుతూనే ఉండాలి. ఇదేదో అప్పటికప్పుడు చేసింది కాదు, నిత్యమైన కట్టడా అని స్పష్టంగా ఉంది. తరతరాలకు ఇది వర్తిస్తుంది.
నిత్యమైన కట్టడ అంటే దీనికేదో లోతైన అర్థం ఉండి తీరాలి. దేనికి గుర్తిది?
ఖచ్చితంగా. ఈ నిరంతరం వెలిగే దీపం చాలా విషయాలకు ప్రతీక. ముఖ్యంగా ఇది దేవుడు ఎప్పుడూ వాళ్లతో ఉన్నాడు అనడానికి గుర్తు. ఆయన వాళ్లతో ఉన్న శాశ్వతమైన బంధానికి సూచన. ఆ వెలుగు చీకట్లో దారి చూపే దేవుని మార్గదర్శకత్వానికి, ఆయన జ్ఞానానికి గుర్తు. అంతేకాదు, ఆ స్థలం ఎప్పుడూ పవిత్రంగా ఉండాలి అని కూడా సూచిస్తుంది.
అవును.
అందుకే చూడండి, దాన్ని పెట్టే దీపవృక్షాన్ని కూడా నిర్మలమైన దీపవృక్షం అన్నారు. అంతా స్వచ్ఛత, పవిత్రత గురించే.
చాలా ఆసక్తికరంగా ఉంది. స్వచ్ఛమైన నూనె, నిర్మలమైన దీపవృక్షం, నిరంతర వెలుగు, దేవుని సన్నిధి, పవిత్రత విషయంలో ఇవన్నీ ముఖ్యమన్నమాట. సరే, ఇదే కోవలో ఆ దేవుని సన్నిధిలో పెట్టే రొట్టెల గురించి మాట్లాడదాం. వాటి సంగతేంటి?
అవును, దీపంలాగే ఈ రొట్టెలు కూడా ఆరాధనలో చాలా ముఖ్యం. వీటిని సన్నిధి రొట్టెలు అంటారు.
సన్నిధి రొట్టెలు.
అవును, అంటే దేవుని ముఖం ముందుండే రొట్టెలు అని. వీటి తయారీకి కూడా స్పష్టమైన ఆదేశాలున్నాయి. బాగా జల్లించిన గోధుమ పిండితో 12 రొట్టెలు చేయాలి. ఇశ్రాయేలు 12 గోత్రాలకు సూటిగా గుర్తు.
ఓ,
వాటిని యెహోవా సన్నిధిలో ఒక ప్రత్యేకమైన నిర్మలమైన బల్లమీద ఆరేసి రొట్టెలు చొప్పున రెండు దొంతరలుగా, అంటే రెండు వరుసల్లో పెట్టాలి.
6 6 చొప్పున.
అవును. అంటే దేవుడి ముందు ఇశ్రాయేలు గోత్రాలన్నీ ఎప్పుడు ఉన్నాయని ఆయన చూస్తున్నాడని దీనర్థం.
హో, అంటే ఇది కేవలం ఆహారం కాదు, ఒక గుర్తు అనమాట. మరి వాటిమీద ఇంకేమైనా పెట్టేవారా?
పెట్టేవారు. ప్రతి దొంతి మీద, అంటే ఆ 6 రొట్టెల గుంపు మీద స్వచ్ఛమైన సాంబ్రాణిని ఉంచాలి.
సాంబ్రాణి ఎందుకు?
ఆ సాంబ్రాణి ఆ రొట్టెలకు గుర్తుగా యెహోవాకు జ్ఞాపకార్థమైన హోమం లాంటిది. ఒక రకంగా ఆ రొట్టెలను దేవునికి అర్పించిన దానికి అదొక సూచన.
మరి రొట్టెల్ని ఎప్పుడు మార్చేవారు? పాత వాటిని ఏం చేసేవారు?
ఇది ప్రతి విశ్రాంతి దినమున, అంటే ప్రతి శనివారం క్రమం తప్పకుండా చేసే పని. యాజకులు పాత రొట్టెల్ని తీసేసి అప్పుడే కాల్చిన కొత్త రొట్టెల్ని ఆ బల్లమీద పెట్టేవారు.
ప్రతి వారం.
అవును. ఇది ఇజ్రాయేలీల తరపున ఎప్పుడూ జరిగే నిత్య నిబంధనలో ఒక భాగం. ఇక ఆ పాత రొట్టెలు, వాటిని పారేయకూడదు.
మరి?
వాటిని అహరోను ఆయన సంతతి వారైన యాజకులు మాత్రమే తినాలి. అది కూడా పరిశుద్ధ స్థలంలోనే. ఎందుకంటే అవి యెహోవాకు అర్పించిన హోమాల్లో భాగం కాబట్టి అతి పరిశుద్ధమైనవిగా చూసేవారు.
ఓహో, అంటే ఆ 12 రొట్టెలు ఇశ్రాయేలు గోత్రాల ఐక్యతను, వాళ్ళు దేవునితో ఎప్పుడు నిబంధనలో ఉన్నారని గుర్తుచేస్తూ ప్రతి వారం దాన్ని మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకుంటున్నట్టనమాట.
సరిగ్గా చెప్పారు.
ఈ ఆరాధనకు సంబంధించినవి చాలా క్రమంగా లోతైన అర్థాలతో ఉన్నాయి. అయితే ఇదే అధ్యాయంలో ఒక్కసారిగా పరిస్థితి మారిపోతుంది కదూ? ఒక గొడవ, ఒక పెద్ద నేరం గురించి వస్తోంది.
నిజమే. ఆరాధనలో ఉండే పవిత్రత క్రమం నుండి మనం ఒక్కసారిగా మనుషుల మధ్య గొడవలు, చట్టం, శిక్షలు వీటివైపు వస్తాం. ఈ అధ్యాయం మధ్యలో ఒక సంఘటన ఉంది.
అవును.
ఇద్దరు వ్యక్తుల మధ్య గొడవ. ఒకరేమో ఒక ఇశ్రాయేలు స్త్రీకి ఐగుప్తు దేశస్థుడికి పుట్టిన కొడుకు. అంటే ఇతను ఇశ్రాయేలు సమాజంలోనే ఉన్న నేపథ్యం వేరు. ఇంకొకరు మామూలు ఇశ్రాయేలీయుడు. వీళ్ళిద్దరూ పాళ్యంలో ఉన్నప్పుడు వాళ్ల మధ్య ఏదో పెద్ద గొడవ జరిగింది.
ఆ గొడవ ఏమైంది? ఎందుకు అంత పెద్ద విషయమైంది?
ఆ గొడవలో ఆ ఇశ్రాయేలీయురాలి కొడుకు కోపం తట్టుకోలేక యెహోవా నామాన్ని దూషించి శపించాడు.
అయ్యో!
ఇది మామూలు కోపంలో అన్నమాట కాదు. దేవుని పేరుని అవమానించడం దైవదూషణగా పరిగణించారు. ఆ రోజుల్లో ఇది చాలా చాలా పెద్ద నేరం. అందుకే వెంటనే ప్రజలతన్ని పట్టుకొని మోషే దగ్గరకు తీసుకొచ్చారు.
ప్రజలు వెంటనే స్పందించారు. మరి మోషేగారు ఏం చేశారు? వెంటనే శిక్ష వేశారా?
లేవు, వాళ్లకి కూడా వెంటనే ఏం చెయ్యాలో తెలియలేదు.
బహుశా ఇలాంటిది అప్పటి కొత్తేమో, లేదా దైవదూషణకు శిక్ష ఏంటో దేవుడి నుండే స్పష్టమైన ఆజ్ఞ కావాలననుకున్నారేమో.
అవును, కావచ్చు.
అందుకే యెహోవా ఏం చెప్తాడో, అంటే దేవుడి తీర్పు ఏంటో తెలిసే వరకు అతన్ని కావలిలో ఉంచారు, నిర్బంధంలో అన్నమాట. ఇక్కడ ఇంకో విషయం గమనించాలి. ఆ వ్యక్తి తల్లి పేరు షెలోమీతు, ఆమె తండ్రి పేరు దిబ్రి, ఆమె గోత్రం దానుగోత్రం కూడా రాశారు.
అవును, అది గమనించాను. ఎందుకలా?
ఇది ఆ సంఘటనకు ఒక వాస్తవికతనిస్తుంది. అంటే ఇది కేవలం ఏదో కథ కాదు, నిజమైన మనుషులు వాళ్ల కుటుంబాలతో ముడిపడిన సంఘటన అని చెప్పడానికి ఒక మానవ కోణాన్ని చూపిస్తుంది.
నిజమే. ఆ వివరాలుండటం వల్ల కథనం ఇంకా బలంగా అనిపిస్తోంది. సరే, మరి దేవుడి నుండే మోషేకు ఏం ఆజ్ఞ వచ్చింది? శిక్ష ఎలా ఉండాలన్నారు?
యెహోవా మోషేతో మాట్లాడి స్పష్టంగా ఆదేశాలిచ్చారు. ముందు శపించిన ఆ వ్యక్తిని పాళెం బయటకు తీసుకురమ్మన్నారు.
పాళెం బయటకా?
అవును. ఇక శిక్ష, అది కూడా వివరంగా చెప్పారు. అతని శాపం విన్న వాళ్లందరూ, అంటే సాక్షులు, ముందు అతని తలమీద చేతులు పెట్టాలి.
చేతులు పెట్టడమా?
అవును, అదొక రకంగా నేరారోపణ లాంటిది. అంటే ఇతనే ఆ తప్పు చేశాడని, దానికితనే బాధ్యుడని మేము విన్నామని చెప్పడమనమాట. ఆ తర్వాత సర్వసమాజం, అంటే ప్రజలందరూ కలిసి రాళ్లతో కొట్టి అతన్ని చంపాలి.
రాళ్లతో కొట్టి చంపడమా? అది చాలా చాలా కఠినమైన శిక్ష కదూ?
అవునండి, చాలా కఠినమైనది. దీన్ని బట్టి దైవదూషణను వాళ్ళు ఎంత తీవ్రంగా పరిగణించారో అర్థమవుతుంది.
ఈ సంఘటన తర్వాత ఏమైనా, అంటే సాధారణ చట్టాలు ఏమైనా చెప్పారా?
చెప్పారు. ఈ సంఘటన ఒక ఉదాహరణగా నిలిచి దీని ఆధారంగా కొన్ని ముఖ్యమైన న్యాయసూత్రాలు, చట్టాలు మళ్లీ స్పష్టంగా చెప్పబడ్డాయి. అవి చూద్దాం.
ఓకే.
ఒకటి, దేవుని పేరును దూషిస్తే ఎవరైనా సరే, ఇశ్రాయేలీయుడైనా వాళ్ల మధ్య ఉండే పరదేశీయుడైనా, శిక్ష మరణమే. రాళ్లతో కొట్టి చంపాలి.
స్వదేశీ పరదేశీ అందరికీనా?
అవును, అందరికీ ఒకే శిక్ష. దేవుడి పేరు పట్ల గౌరవం అందరూ చూపించాల్సిందే. రెండోది, నరహత్య. అంటే ఒక మనిషిని చంపితే చంపినవాడికి కూడా మరణశిక్షే, ప్రాణానికి ప్రాణం.
సరే.
మూడోది, జంతువుల విషయంలో ఒకరి పశువును చంపితే దానికి నష్టపరిహారం ఇవ్వాలి. ప్రాణమునకు ప్రాణమిచ్చి అన్నారు కదా, అంటే ఆ జంతువుకు బదులు ఇంకో జంతువు లేదా దాని విలువ ఇవ్వాలి.
నష్టపరిహారం.
నాల్గోది, ఒక మనిషి ఇంకొకరికి ఏదైనా శాశ్వతమైన దెబ్బ తగిలిస్తే, అంటే కన్నుపోవడం, చెయ్యి విరగడం లాంటివి, అప్పుడు వాడు చేసినట్టే వాడికి చెయ్యాలి. అదే కంటికి కన్ను, పంటికి పళ్ళు.
ఇది చాలా ఫేమస్ కదా, కంటికి కన్ను పంటికి పళ్ళు. దీన్ని చాలాసార్లు తప్పుగా అనుకుంటారు కదా, ప్రతీకారం తీర్చుకోమని చెప్పినట్టు.
నిజమే, పైకి చూస్తే అలానే అనిపిస్తుంది. కానీ చాలామంది పండితులు ఏమంటారంటే, దీని అసలు ఉద్దేశం అదుపులేని ప్రతీకారాన్ని ఆపడం.
అంటే?
అంటే జరిగిన నష్టానికి సమానమైన శిక్ష లేదా ప్రతిఫలం మాత్రమే ఉండాలి. అంతకు మించి వెళ్ళకూడదు. ఉదాహరణకి, ఎవరైనా ప్రమాదవశాత్తు పన్ను వెరగ్గొడితే వాడి ప్రాణం తీయకూడదు. శిక్ష అనేది నేరానికి తగ్గట్టుండాలి.
ఓహో.
ఆ రోజుల్లో వేరే సమాజాల్లో ప్రతీకారం హద్దులు దాటిపోయేది. అలాంటిది జరగకుండా ఈ సూత్రం ఒక రకంగా న్యాయాన్ని కంట్రోల్ చేసే ప్రయత్నం. ఇది పగ తీర్చుకోవడం కాదు, న్యాయస్థానాల ద్వారా సమానమైన తీర్పు ఇవ్వడం కోసం.
హా, వివరణతో దీనిమీద ఒక కొత్త అవగాహన వచ్చింది. అంటే ఇది క్రూరత్వం కాదు, ఒక రకమైన న్యాయ పరిమితి. మరి ఈ చట్టాల్లో ఇంకేమైనా ముఖ్యమైన సూత్రం ఉందా?
ఉంది, చాలా ముఖ్యమైంది. ఐదోది, చట్టం ముందు అందరూ సమానులే.
ఆ.
తీర్పు చెప్పేటప్పుడు స్వదేశీకైనా పరదేశీకైనా ఒకే న్యాయం ఉండాలి. పక్షపాతం చూపకూడదు. మీకు కలిగిన తీర్పు పరదేశికిని కలుగవలను, ఏలయనగా నేను మీ దేవుడనైన యెహోవాను అని దేవుడే చెప్పడం ద్వారా ఈ సమానత్వం దేవుడికే ఇష్టమని స్పష్టం చేశారు.
అది నిజంగా గొప్ప విషయం. వేల ఏళ్ల క్రితం ఇలా చెప్పడం.
అవును, ఆ కాలంలో జాతి పుట్టుకబట్టి తేడాలు చూపే రోజుల్లో ఇది నిజంగా విప్లవాత్మకమైన ఆలోచన.
నిజమే. సరే, ఇన్ని చట్టాలు చెప్పాక ఆ మొదటి కేసు, దైవదూషణ చేసిన ఆ వ్యక్తి కేసు, చివరికి ఏమైంది?
ఇజ్రాయేలీయులు యెహోవా మోషేకు చెప్పినట్టే చేశారు. వాళ్ళు ఆ వ్యక్తిని, ఆ ఇజ్రాయేలీ స్త్రీకి ఐగుప్తీయుడికి పుట్టిన కొడుకుని పాళెం బయటకు తీసుకువెళ్లి రాళ్లతో చావగొట్టారు.
ఓ.
ఇది దైవదూషణను వాళ్ళు ఎంత సీరియస్గా తీసుకున్నారో, దేవుడి ఆజ్ఞలను పాటించడానికి ఎంత సిద్ధంగా ఉన్నారో చూపిస్తుంది. దేవుడి పవిత్రత, ఆయన పేరు కాపాడటం వాళ్లకు చాలా ముఖ్యం.
ఈ అధ్యాయాన్ని మొత్తం చూస్తే ఒకవైపేమో ఆరాధనలో పవిత్రత, క్రమం, ఆ దీపం, రొట్టెలు, మరోవైపేమో సమాజంలో గొడవలు, మనుషుల బలహీనతలు, నేరాలు, వాటికి కఠినమైన చట్టాలు, శిక్షలు. ఈ రెండిటి మధ్య ఏదైనా లింక్ ఉందంటారా?
తప్పకుండా ఉంది. ఇవి వేరువేరు కాదు. దేవుడితో ఒప్పందం చేసుకున్న ప్రజలు ఎలా బ్రతకాలి అనేదానికి ఇవి ఒక పూర్తి చిత్రాన్నిస్తాయి.
ఎలా?
చూడండి, ఒకవైపు ఆరాధనలో పవిత్రత, శ్రేష్ఠత, నిబద్ధత చూపించాలి. అది దీపం, రొట్టెల ద్వారా తెలుస్తుంది. దేవుడి సన్నిధి ఎంత పవిత్రమో, దానికి ఎంత గౌరవమివ్వాలో ఇది చెప్తుంది.
అవును.
మరోవైపు అదే పవిత్రత, గౌరవం సమాజంలో కూడా కనిపించాలి. దేవుడి పేరును గౌరవించడం, తోటి మనుషుల ప్రాణాలను, శరీరాలను గౌరవించడం, న్యాయంగా ఉండటం, ఇవన్నీ కూడా ఆ పవిత్రతలో భాగమే.
ఓకే.
దైవదూషణకు అంత కఠిన శిక్ష ఎందుకంటే దేవుడి సన్నిధి ఎంత పవిత్రమో ఆయన పేరు కూడా అంతే పవిత్రమని చెప్పడానికి. అలాగే కంటికి కన్నులాంటి చట్టాలు క్రూరత్వానికి కాదు, న్యాయాన్ని సమానంగా, నేరానికి తగ్గట్టు అమలు చేయడానికి.
స్వదేశికైనా పరదేశికైనా ఒకే న్యాయం అనేది దేవుడి నిష్పక్షపాతాన్ని చూపిస్తుంది. కాబట్టి ఆరాధనలో పవిత్రత, సమాజంలో నైతికత, న్యాయం ఇవన్నీ ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయి. దేవుడితో మంచి సంబంధం ఉండాలంటే తోటి మనుషులతో కూడా సరిగా, న్యాయంగా ఉండాలనే సందేశం ఇందులో బలంగా ఉంది.
అద్భుతంగా చెప్పారు. సరే, ఈరోజు మనం లేవీయకాండము 24వ అధ్యాయం నుండి నేర్చుకున్న ముఖ్యమైన విషయాలు ఒక్కసారి గుర్తు చేసుకుంటే. నిత్యం వెలిగే దీపం దేవుడి నిరంతర ఉనికికి, మార్గదర్శకత్వానికి గుర్తు. దానికి మంచి స్వచ్ఛమైన నూనె వాడాలి.
అవును.
సన్నిధి రొట్టెలు 12 గోత్రాలకు గుర్తుగా, దేవుడితో నిబంధనకు గుర్తుగా ప్రతి వారం పెట్టాలి. యాజకులకు అతి పవిత్రమైనవి.
కరెక్ట్.
దైవదూషణ, దేవుడి పేరును దూషించడం పెద్ద నేరం, శిక్ష మరణం. ఇది అందరికీ వర్తిస్తుంది.
అవును.
న్యాయసూత్రాలు: హత్యకు మరణశిక్ష, జంతువును చంపితే నష్టపరిహారం, దెబ్బకు సమానమైన ప్రతిఫలం, కంటికి కన్ను. ఇది న్యాయాన్ని పరిమితం చేసే సూత్రం. చట్టం ముందు అందరూ సమానులే.
సరిగ్గా చెప్పారు.
ఇవన్నీ కలిసి ఆ కాలపు ఇజ్రాయేలు సమాజం యొక్క ఆరాధన, వాళ్ల నైతికత, న్యాయ వ్యవస్థల గురించి మనకు చాలా విషయాలు తెలియజేస్తున్నాయి.
ఈ అధ్యాయం మన ముందు ఒక ఆసక్తికరమైన విషయాన్ని ఉంచుతుంది. ఒకవైపేమో చాలా పద్ధతిగా, ఆదర్శంగా ఉండే ఆరాధనా నియమాలు.
అవును.
మరోవైపు ఒక మిశ్రమ నేపథ్యమున్న వ్యక్తి ఆవేశంలో చేసిన తప్పు, దానికి సమాజం, చట్టం ఎలా స్పందించాయి, ఇలాంటి నిజ జీవితంలోని కష్టాలు, సమస్యలు. అంటే ఆదర్శవంతమైన దేవుడి చట్టాలకి, రోజువారీ జీవితంలో ఎదురయ్యే చిక్కులకి మధ్య బ్యాలెన్స్ ఎలా కుదిరింది?
అది మంచి ప్రశ్న.
ఆ కాలం వాళ్ళు ఈ సమతుల్యతను ఎలా చూశారు, ఎలా ఆచరణలో పెట్టారు? ఇది మనం ఆలోచించాల్సిన విషయం.
అవును, అది నిజంగా లోతుగా ఆలోచించాల్సిన విషయమే. అలాగే వినేవాళ్ల కోసం ఇంకో ఆలోచన. ఈరోజు మనం చూసిన కంటికి కన్ను, పంటికి పళ్ళు లేదా స్వదేశికిని పరదేశికిని ఒకే న్యాయం, ఇవి వేల ఏళ్లనాటి సూత్రాలు. వాటి అసలు చారిత్రక సందర్భంలో వాటి ప్రాముఖ్యత ఏంటి? ఇప్పుడు మనము న్యాయం, సమానత్వం, శిక్షల గురించి ఆలోచించే తీరుకి ఈ పాత సూత్రాలకి మధ్య సంబంధమేంటి? కేవలం మాటల్ని పట్టుకోకుండా వాటి వెనుక ఉన్న అసలు విలువల్ని మనం ఎలా అర్థం చేసుకోగలం? బహుశా ఈ ప్రశ్నల గురించి ఆలోచిస్తే ఆనాటి సమాజాన్ని, అలాగే మన కాలపు విలువల్ని కూడా మనం ఇంకా బాగా అర్థం చేసుకోవచ్చేమో.
మంచి ఆలోచన.